ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గం పీసీపల్లిలో ఆర్ఎన్బి రోడ్డు నుండి కేజీబీవీ స్కూల్ వరకు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 35 లక్షల రూపాయలతో సీసీ రోడ్డును ప్రారంభించారు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మరియు ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. తదుపరి పీసీపల్లిలో సచివాలయం వద్ద ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 7 లక్షలతో సీసీ రోడ్డును ప్రారంభించారు మంత్రి మరియు ఎమ్మెల్యే. కనిగిరి మండలం కంచర్లవారిపల్లి హై స్కూల్లో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం విద్యార్థులకు వడ్డించి తను భోంచేశారు. అనంతరం కనిగిరి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో 5 కోట్ల రూపాయలతో అదనపు గదుల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు మంత్రివర్యులు డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మరియు ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. అమరావతి గ్రౌండ్లో ప్రెస్ మీట్లో ఏర్పాటు చేశారు. ప్రెస్ మీట్లో ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి మాట్లాడుతూ లోకేష్ నేటికి యువగళం పాదయాత్ర చేసి 2 సంవత్సరాలు పూర్తయింది. రాక్షస పాలన నుండి విముక్తి కలిగించడానికి పాదయాత్ర చేపట్టి అధికారంలోకి తీసుకువచ్చారు. భవిష్యత్తులో పెట్టుబడులు పెట్టండి అంటూ దావోస్లో చేసిన పర్యటన విజయవంతం కావడం హర్షణీయం అని అన్నారు. ట్రిపుల్ IT ఇక్కడ రాబోయే కాలంలో ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. టెక్నికల్ ప్రాబ్లం వలన బయోగ్యాస్ నిలిచిపోయిందన్నారు. అవన్నీ క్లియర్ చేసుకుని త్వరలో శంకుస్థాపన చేస్తామన్నారు ఉగ్ర నరసింహారెడ్డి. మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతూ పీసీపల్లిలో సుమారు 2 కోట్ల రూపాయల రోడ్లు ప్రారంభించామన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం 7 నెలల్లో 23 కోట్లతో రోడ్లు నిర్మాణం చేపట్టిందన్నారు. ఇంకో 10 కోట్లతో మున్సిపాలిటీ పరిధిలో కూడా రోడ్ల పనులు జరిగాయన్నారు. అభివృద్ధి కోసం ప్రతినిత్యం కష్టపడే వ్యక్తి మీ ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి అని కొనియాడారు. యువగళం పూర్తయి 2 సంవత్సరాలు పూర్తయిందన్నారు. ప్రజల కష్టాలు చూసి వారి సమస్యలు స్వయంగా తెలుసుకుని వాటిని పరిష్కార దిశగా అడుగులు వేస్తున్నామన్నారు. దావోస్ పర్యటనతో ఎన్నో పరిశ్రమలు తీసుకురావడం జరుగుతుందన్నారు. ప్రతి కుటుంబం కూడా సాధికారత సాధించాలి అనేది సీఎం చంద్రబాబు నాయుడు గారి లక్ష్యమన్నారు. నంబర్ 2 స్థానంలో ఉన్న విజయసాయిరెడ్డి అన్నీ తానై ఉన్న అతను రాజీనామా చేశాడంటే ఆ పార్టీ మీద నమ్మకం ఎంత ఉందో దీన్ని బట్టి తెలుస్తుందన్నారు. టిడ్కో ఇల్లు కూడా త్వరలో లబ్ధిదారులకు కూటమి ప్రభుత్వం అందజేస్తుందన్నారు. కనిగిరి మండలం కంచర్లవారిపల్లి హై స్కూల్లో విద్యార్థులతో కలిసి మంత్రి డోలా మరియు ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి భోజనం చేసి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ ఎమ్మెల్యే పనిచేసి నేను ఎప్పుడు దారి వచ్చి కనపడ్డవాడిని. బాబురావు బాబురావు.
వాళ్ళు మీకోసం
పక్కన.
సార్, మరి ఇన్ని రోడ్లు పోసిరు, అన్ని సైకిల్ చేసింది సార్. మరి మా బజార్కి అన్ని
మండలంలో తెలుగుదేశం ఆధ్వర్యంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్లకి ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ నిధులు తీసుకురావడంలో మన శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారి చొరవని ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. ప్రభుత్వం వచ్చి 8 నెలలు కూడా పూర్తి కాకముందే 2 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లని నిర్మించి ప్రారంభించుకోవడం అభినందించదగ్గ విషయం. ఆ గ్రామాల్లో ఎస్సీలు వాళ్ళ అప్రోచ్ రోడ్లు వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. చాలా కాలం మేము గ్రామాలకు వచ్చి 70-80 సంవత్సరాల తర్వాత మా ప్రాంతాల్లో ఈ రోడ్లు రావడం అనేది వాళ్ళ యొక్క ఆనందాన్ని చూస్తుంటే ఇదే ఉత్సాహంతో నియోజకవర్గం మొత్తం కూడా పూర్తి చేసే విధంగా మన ఎమ్మెల్యే గారి చొరవ ఉంది. అంతేకాకుండా డిగ్రీ కాలేజీ కూడా కనిగిరిలో 5 కోట్ల రూపాయలతో భవనాలకు కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ఈరోజు అనుకోకుండా మధ్యలో కంచర్లవారిపాలెం హై స్కూల్లో మిడ్ డే మీల్ చూద్దామని రావటం, ఇక్కడ వంట కూడా రుచిగా శుచిగా సంతృప్తికరంగా ఉంది. ఇక్కడ నేను ఎమ్మెల్యే గారు ఇద్దరం కూడా భోజనం చేయడం జరిగింది. మిడ్ డే మీల్లో కూడా మా మానవ వనరుల శాఖ మంత్రి లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా చొరవ తీసుకున్నారు. ఆ మెనూ విషయంలో కావచ్చు, శ్రద్ధలో కావచ్చు. నేను అడిగాను ఇక్కడ ఏమన్నా ఎందువల్ల చేశారు, ఈరోజు మెనూ ప్రకారమే చేస్తామన్నారు. పిల్లలు కూడా చాలా రుచిగా ఉంటుందని చెప్పి సంతృప్తి ఇచ్చేసారు. ఈ సందర్భంగా ఒక్కసారి గుర్తు చేసుకుంటే మా విద్యాశాఖ మంత్రి యువగళం పాదయాత్రను చేపట్టి నేటికి కరెక్ట్గా 2 సంవత్సరాలు అవుతా ఉంది. మన కనిగిరి ప్రాంతం కూడా కొండేపి కనిగిరి ప్రాంతాలు కూడా వారు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర ఫలితమే ఈరోజు రాష్ట్రంలో ఒక అరాచక పాలన పోయి అభివృద్ధి సంక్షేమాన్ని చూసే పరిపాలన వచ్చింది. ఈ పరిపాలనలో దావోస్ నుంచి కూడా లక్షలాది కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకుని రావడం జరిగింది. ఈ 7 నెలల్లోనే 6 లక్షల కోట్ల పైగాటువంటి పెట్టుబడులు రాష్ట్రంలో రావడం జరిగింది. అంతేకాకుండా మనకి 4 లక్షల పైచిలకు ఉద్యోగాలకి కూడా ఈ మనం అవకాశాలు కల్పించిన పరిస్థితులు వచ్చాయి. విద్యారంగానికి, యువతకి, ఉపాధికి మా ప్రభుత్వం పెద్దపీట వేస్తుంది. కనిగిరి ప్రాంతంలో రిలయన్స్ కంపెనీ ద్వారా రెన్యూవబుల్ ఎనర్జీ 4000 ఎకరాల్లో మనం ప్లాంట్లు పెడతా ఉన్నాం. ఇది మా ఈ ప్రాంతం అన్న ప్రకాశం జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో భారత పెట్రోల్ రిఫైనరీ కూడా 1000 ఎకరాల్లో కూడా మనం తీసుకొని రావడం జరుగుతూ ఉంది. ఈ కనిగిరి ప్రాంతంలో ఉగ్ర నరసింహారెడ్డి అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిమ్స్ కోసం ప్రయత్నం చేస్తే, పోయినసారి కూడా ట్రిపుల్ ఐటీని పామూరు ప్రాంతంలో శంకుస్థాపన చేస్తే గత ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది. ఇప్పుడు మళ్ళా కూడాను ఆ ట్రిపుల్ ఐటీని మనం పట్టాలు ఎక్కించాల్సిన పరిస్థితి ఉంది. దాని ముఖ్యమంత్రి గారు కూడా, లోకేష్ మంత్రి గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు కూడా దీని విషయంలో ఉన్నారు. రేపు వారు మన ప్రాంతానికి వచ్చినప్పుడు దీని మీద మనకి మంచి శుభవార్త కూడా ఇచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజున మనకి రెన్యూవబుల్ ఎనర్జీ రిలయన్స్ ఇండస్ట్రీస్ మనం ముందుకు తీసుకురావటం, మనకి ఏదైతే ఉగ్ర నరసింహారెడ్డి పాదయాత్ర తీసుకొని వచ్చారు కొన్ని ఆ రోజున ఈ రైల్వే ట్రాక్ విషయాల్లో కానీ ఇవన్నీ కూడా పురోగతి రావటం, రోడ్లు కూడా రావటం, మన ఎన్డీఏ ప్రభుత్వం చొరవ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాల పార్టీల ప్రభుత్వం యొక్క చొరవతో ముందుకెళ్తున్నామని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ మధ్యాహ్న భోజన పథకం చాలా సంతృప్తికరంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తాను.